ప్రభు మన మధ్యలో ఉంటే ఏముంటుందట? సమాధానం ఉంటుంది. Give a center place to God, God will fill you with the peace. ప్రభు వారి మధ్యలో నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అన్నాడు. పునరుద్ధానుడై ప్రభు తిరిగి లేచిన తర్వాత ఇచ్చిన మొదటి ఆశీర్వాదం ఏంటో తెలుసా? డబ్బు కాదు, ధనము కాదు, ఆస్తిపాస్తులు కాదు, కానీ మీకు సమాధానం కలుగునుగాక. సమాధానం ఉంటే ఏదైనా నువ్వు సాధించగలుగుతావు. ఆమేన్. వారి మధ్యలో ప్రభు నిలిచి చెప్పాడు. దైవిక నడిపింపు ఉంటుంది. ప్రభు నీ మధ్యలో ఉంటే అగ్నిస్తంభం అలాగే మేఘస్తంభంగా ఉండి దేవుడు వారిని నడిపించాడు. కీర్తన ముప్పై రెండు ఎనిమిదో వచనం, సామెతలు మూడు ఐదు నుండి ఆరు ఐదు ఆరు వచనాలు, అలాగే కీర్తన నలభై ఎనిమిది పద్నాలుగు వచనం. వీటిని మీరు చదవండి. దేవుడు మన మధ్యలో ఉంటే ఆయన మనల్ని నడిపిస్తాడు. నీ మార్గములు సరళమవుతాయి. ప్రభుని నీ హృదయంలో కలిగినాడు. Live a God centered life, Christ centered life, not a self centered life. Okay, every day pray that God will help you. మూడవదిగా కీడు సంభవించదు అనండి ఒకసారి గట్టిగా.
కీడు సంభవించదు.
అనేక మంది కీడులో పడిపోతూ ఉంటారు, అనేకమైన ప్రమాదాలు వస్తూ ఉంటాయి. కానీ ప్రభు మన మధ్యలో ఉంటే కీడు వచ్చినా కీడును మేలుగా మారుస్తాడు.
ఆమేన్.
ఇబ్బందులు వచ్చినా వాటి వాటిలో జయమిస్తాడు నీకు.
ఆమేన్.
యేసు ప్రభు వారు ఒక దోణిలో వెళ్తున్నారు. ఆ దోణిలో ప్రభు కూడా ఉన్నాడు. మీరు కూడా ఆ దోణిలో ఉన్నారైతే అనేక దోణులు వెళ్తున్నాయి. యేసు ప్రభు ఉన్న దోణికి తుఫాను ఎదురొస్తుందా? రాదు అన్నవారు గట్టిగా స్తోత్రం చెప్పండి, గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. ఇప్పుడు దోణిలో అనేక దోణులు వెళ్తున్నాయి, అందరూ మనుషులు ఎక్కి వెళ్తున్నారు. ఒక దోణిలో మాత్రం ప్రభు ఎక్కాడు. ఆ దోణిలో పన్నెండు మంది శిష్యులు కూర్చున్నారు. ఆ దోణి మధ్యలో ఎవరున్నారు? యేసు ప్రభు. మరి యేసు ప్రభు వెళ్తున్న దోణి మీదకి తుఫాను రావచ్చా? వస్తుందా? రాదు. యేసు ప్రభు వెళ్ళే దోణిలోకి తుఫాను రాదన్న వారు గట్టిగా హల్లెలూయా చెప్పండి. నాకు అర్థమైంది. మ్యాటర్ ఏంటంటే బైబిల్ బాగా చదవలేదు, లేదంటే మీకు అభిమానం, యేసయ్య మీద అభిమానం ఉంది, యేసు ప్రభు మీద మీకు గొప్ప నమ్మకం ఉంది, చాలా సంతోషం. మీరు బైబిల్ కూడా చదవండి, లేఖనాలు చదివితే మీకు తెలుస్తుంది. ఏమని ఉందంటే, యేసు ప్రభు వారు ఒక చిన్న దోణిలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన శిష్యులు ఆయన చుట్టూ ఉన్నారు, ఆయన మధ్యలో ఉన్నాడు. అమరమున తల వాల్చుకుని పడుకున్నాడు. పెద్ద తుఫాను లేచి చిన్న దోణి మీద కొట్టింది. యేసు ఉన్న దోణి చిన్న దోణి, తుఫాను చాలా పెద్దది. అనండి, చిన్న దోణె పెద్ద తుఫాను.
చిన్న దోణి పెద్ద తుఫాన్.
నేను అడుగుతాను, మీరు చెప్పండి. చిన్న బాబుకి పెద్ద సూట్ కేసు ఇస్తే మోయగలడా?
మోయలేదు, మోయలేడు,
చెప్పాలి. చిన్న ఆటోలో లారీ అంత సామాన్లు వేస్తుంది, మోసదా?
మోయలేడు,
చిన్న దోణి మీదకి పెద్ద తుఫాను వస్తుంది, తట్టుకోగలదా?
తట్టుకోలేడు, తట్టుకోలేడు,
చెప్పాలి త్వరగా. కొద్దిగా జీతం వచ్చేవాడికి ఎక్కువ అప్పులుంటే తీర్చగలడా?
తీర్చలేడు,
ఏదో కొంచెం కొంచెంగా అప్పుడప్పుడే పైకి వస్తున్నాడికి ఎక్కువ ఇబ్బందులు వచ్చి పడితే తట్టుకోగలడా?
తట్టుకోలేడు.
తట్టుకోలేడు. ఇక్కడ చిన్న దోణె పెద్ద తుఫాను. త్వరగా చెప్పాలి, చిన్న దోణె పెద్ద తుఫాను.
చిన్న దోణి పెద్ద తుఫాను.
దేని మీద కొట్టిందట? యేసు ఉన్న దోణి మీద కొట్టింది. యేసయ్య ఉన్న దోణి మీదకే వచ్చింది అది.
యేసు ప్రభువా నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఉంటే ఈ తుఫాన్ రావడం ఏంటి? మనకున్న మానవ సహజంగా ఏంటంటే దేవుడు ఉంటే మన దోణి మీదకి ఏం రాదు, తుఫాన్ రాదు, ఈగ రాదు, దోమ రాదు అని మన అభిప్రాయం. కానీ ఈ భూమండలం మీద ఇవన్నీ సహజమని ప్రభు మనకు చూపిస్తున్నాడు. ఆ తుఫానుతో కొట్టగా కెరటాలు ఎగిసి పడగా నీళ్లతో నిండిపోయిందట. దోనంతా నీళ్లతో నిండిపోయింది. ఎటు పోవాలో అర్థం కాని పరిస్థితి. నీళ్లతో నిండిపోయిన దోణిలో ఉన్నటువంటి వీళ్ళు మేము నశించిపోతున్నాం ప్రభువా, మమ్మల్ని రక్షించమని కేకలు వేశారు. యేసు ప్రభు మమ్మల్ని రక్షించమని కేకలు వేశారు. దానికి ప్రభు లేచి మీ విశ్వాసం ఎక్కడా అనండి ఒకసారి గట్టిగా.
ఈ విశ్వాసం ఎక్కడ?
ఎక్కడ పెట్టారు మీ విశ్వాసం అని అడిగితే ఇంటి దగ్గర ప్రభు అంటారా? నీ విశ్వాసం ఎక్కడ అని అడిగాడు. అల్ప విశ్వాసులారా అన్నాడు. మీ విశ్వాసం లేకుండా జీవిస్తున్నారా? మీరు అల్ప విశ్వాసులకు ఎందుకు ఉంటున్నారు? ఎందుకు నశించిపోతామంటున్నారు? నేను ఉన్నానుగా మీ మధ్యలో. ప్రభు మరి తుఫాన్ వచ్చిందిగా, తుఫాన్ వస్తే నీళ్ళు నిండిపోయాగా, నీళ్ళు నిండితే దోణి మునిగిపోతుందిగా, మునిగిపోతుంటే నేను లేనా? నేను మీ మధ్యలో ఉండగా మీరు నశించిపోయే అవకాశమే లేదు.
హల్లెలూయా.
అంటే దీని అర్థం ఏంటి? ప్రభు మన దోణిలో ఉంటే తుఫాను రావచ్చు, కెరటాలు ఎగిసి పడవచ్చు, దోనంత నీళ్ళతో నిండొచ్చు, కానీ మనం నాశనం కాము. తప్పక మనల్ని విడిపించే దేవుడు ఉన్నాడు, మనల్ని నడిపిస్తాడు, విడిపిస్తాడు, బలపరుస్తాడు. ఈరోజు యేసు నమ్మానుగా ప్రభు, నా చిన్న ఇంటి మీదకి ఇన్ని ఇబ్బందులు ఏంటి? నా చిన్న జీవితం, కొద్దిగా జీతం, కొద్దిగా ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాను, చిన్న వ్యాపారము, నాకేంటి ప్రభు ఇంత పెద్ద సమస్యలు అంటున్నావా? ఈ లోకం అలాంటిది. లోకంలో దుష్టుడైన అపవాది కూడా అలాంటి వాడే. భయపడవద్దు, నీ మధ్యలో ప్రభు ఉన్నాడు. ధైర్యంగా ఉండి ప్రార్థన చేయి. ఏం చేశాడో తెలుసా యేసు ప్రభువారు? లేచి తుఫానుని గద్దించాడట. అయ్యే ఆగో, ఎవరిని ఏంటి చెప్పండి?
తుఫాన్ తుఫాన్
తుఫాన్ని. స్టాప్, బి స్టిల్ అన్నాడంట ఇంగ్లీష్లో. ఆగక్కడ అనగానే సముద్రం అంతా నిమ్ నిశ్శబ్దమైపోయింది. సైలెన్స్. కెరటాలు ఎగిసిపడే కెరటాలు సైలెన్స్ అనండి ఒకసారి గట్టి. ఎలా అనండి? ఎవరు? సముద్రం, కెరటాలు, తుఫాను, గాలి ఆగిపోయాయంట, సైలెంట్ అయిపోయాయి. నీ మీదకి వచ్చిన శోధన, ఇబ్బందులు చాలా పెద్దవై ఉండొచ్చు. నీ యేసయ్యకి అవి తెలుసు అన్న వారు చేయి చూపించండి. అయితే మనం చేయాల్సిందంతా వేడుకోవాలి. చెప్పండి, ఏం చేయాలి?
వేడుకో.
వాళ్ళు నశించిపోయే టైంలో ఏం చేశారు? ప్రభువా మమ్మల్ని రక్షించమని ఏం చేశారు?
వేడుకున్నారు. ఈరోజు వేడుకునే పని నీది, కాపాడే పని ఆయనది.
ఆమేన్.
నీ భారం యెహోవా మీద మోపు, ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఆపత్కాలంలో నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను, అప్పుడు నీవు నన్ను మహిమపరుస్తావు అన్నాడు. దేవుని బిడ్డలారా, ఎవరో చేస్తే ఏదో పొందుతామని అనుకోకండి. క్రిస్టియానిటీలో పాస్టర్ గారు లేకపోతే పాస్టర్ గారు, ప్రవక్తలు, ఎవాంజలిస్టు వాళ్ళ ప్రార్థన వింటాడు, మన ప్రార్థన వినడనే మాట తొలగించండి. దేవుడైన ప్రభు వాక్యం చెప్పే పని మాకిచ్చాడు. వాక్యం అందించుట మా బాధ్యత, ప్రార్థించుట మీ బాధ్యత. మీరు డైరెక్ట్గా మా ద్వారా కాదు, డైరెక్ట్గా యేసునామములో మీరు ప్రార్థన చేయొచ్చు. ప్రభు వింటాడు, ప్రభు వింటాడు, ప్రభు వింటాడు. నాలుగోది, సంతోషము సమాధానం కలుగు చేస్తాడు. లూకా సువార్త పదిహేడు ఇరవై ఒకటి, ఫిలిప్పీ నాలుగు నాలుగు, కీర్తన పదహారు పదకొండు వచ్చి నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలుగును. అందుకే దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉండాలి మనం. ఆయన సన్నిధానంలో ఇంట్లో కూడా టైం ఉన్నప్పుడు రెండు పాటలు పెట్టుకొని ప్రార్థన చేస్తూ, బైబిల్ చదువుతూ ప్రార్థన చేస్తూ ఉండండి, స్తుతిస్తూ ఉండండి కొద్ది నిమిషాలు. కీర్తనలు గట్టిగా చదవండి. తొంభై ఒకటి, తర్వాత ఇరవై ఏడో కీర్తన, ఒకటో కీర్తన, ఇరవై మూడో కీర్తన, నూట ఇరవై ఒకటో కీర్తన చదివి ప్రభు నాతో మాట్లాడమని దేవుడు స్తుతించండి. యెషయా గ్రంథం చదవండి. కొన్ని మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడతాడు. తర్వాత మీకు ఎక్కడ లేని ధైర్యం వచ్చేస్తుంది. మీరు ఒంటరిగా కూర్చున్నప్పుడు ఏ టీవీ ఆన్ చేయనక్కర్లా, ఏ ఫోన్ ఆన్ చేయనక్కర్లా, మీడియా మీడియా కూడా అవసరంలా. మీరు ప్రార్థన చేస్తున్నాడు, God will connect, you will connect. నువ్వు ఆత్మ ఆటోమేటిక్గా దేవునితో కనెక్ట్ అవుద్ది. ఫస్ట్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అంటే చుట్టూ ఉన్న వాతావరణాన్ని బట్టి. కొద్ది నిమిషాల తర్వాత ప్రార్థన వచ్చేస్తుంది. ఐదవదిగా రాసుకునండి, ప్రభు మన మధ్యలో ఉంటే ఆయనకి మధ్య స్థానాన్ని ఇచ్చి, when you ask, when you start living a Christ centered life, God centered life, what will happen? Miracles will happen. Keerthana Psalms one thirty six one one two three, Isaiah chapter fourteen verse twenty seven, Jeremiah chapter thirty two verse twenty seven. కీర్తన నూట ముప్పై ఆరు ఒకటి నుండి మూడో వచనం వరకు, యెషయా పద్నాలుగు ఇరవై ఏడో వచనం, యిర్మీయా గ్రంథము ఇరవై ముప్పై రెండు ఇరవై ఏడు వచనం. ఈ వచనాల్లో మనం చదివినప్పుడు అక్కడ ఏం కనిపిస్తుందంటే, ప్రభు అని దేవుడు అద్భుతములు చేశాడు. అద్భుతాల కొరకు మనం పరిగెత్తొద్దు. మన మధ్యలో ప్రభు ఉంటే మనం ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. మనం ప్రభుతో నడవాలి, ప్రభు మనతో ఉంటాడు. ఆమేన్. ఆశీర్వాద ప్రార్థన ముగించుకునే ముందు ఈ వాక్యం విన్నాను, ప్రభు నాతో మాట్లాడాడు.